కార్డ్స్ డిస్ప్లే చేయండి. దగ్గర ఉన్న లీడర్స్ వాళ్ళు చేసుకుంటారు. స్లోగన్స్ ఇచ్చుకుంటూ పోదాం. స్లోగన్స్ అందరికీ తెలిసిందే. మీరు కట్టుకున్న ప్లే కార్డ్ ఏది పట్టుకున్నా అది ఇచ్చినా చాలు, ఓకేనా? రోడ్డు పక్కన మాటలు మాట్లాడకుండా. ఏఐబిఏ జిందాబాద్! A I B A long live! Our unity long live! Our unity long live! Our unity Zindabad! అరే ఆవాజ్ దో! అరే ఆవాజ్ దో! Okay comrades.
అరే నువ్వు తీసినవారా లోగోతోటి?
స్ట్రైక్ చేస్తున్నారు, ఆల్ ఇండియా స్ట్రైక్. అందులో భాగంగా మేము public sector banks L I C joint forum గా Joint Forum of Financial Sector Unions అని రోడ్డుకు వచ్చాము. ప్రధానంగా బ్యాంక్ పరంగా చూసుకుంటే మా డిమాండ్ మాత్రం ఫస్ట్ అడిక్వేట్ రిక్రూట్మెంట్. బ్యాంక్ లో రెండు లక్షల భర్తీలు ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి. అది గవర్నమెంట్ రిక్రూట్మెంట్ చేయట్లేదు. మేము ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాం, మీరు రిక్రూట్మెంట్ చేయాలని. దాన్ని గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. రెండోది, కస్టమర్ పరంగా చూస్తే వాళ్ళకి సర్వీస్ ఛార్జీలు ఎక్కువైపోయాయి. మేము దాన్ని కూడా అబ్జెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే నార్మల్ కస్టమర్లకి సర్వీస్ ఛార్జీలు చేశారు. అదే వచ్చిన లాభంతో కార్పొరేట్ కార్పొరేట్ లోన్స్ ఇవ్వటం, వాళ్ళు దాన్ని ఎన్పిఏ చేయటం, దాన్ని రికవర్ చేయడానికి మళ్ళీ ఏం కోర్ట్స్ కానీ ఏ పాలసీస్ కానీ స్ట్రింజెంట్ పాలసీస్ కార్పొరేట్ దగ్గర నుంచి లోన్స్ వసూలు చేయడానికి ఏమీ లేవు. మూడోది వచ్చేసి ఇన్సూరెన్స్ ని హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐ కింద చేస్తారు. దాన్ని ఖచ్చితంగా మేము అపోజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఎల్ఐసి అంటే ఇన్సూరెన్స్ అంటేనే ఎల్ఐసి. సో దాన్ని ప్రైవేట్ రంగంలో కార్పొరేట్ సెక్టర్ దారాదత్తంగా ఇచ్చేస్తున్నారు. ఫైనాన్షియల్ సెక్టర్ ఎల్ఐసి అన్నో బ్యాంకులు కలిపి దాదాపు నూట నలభై వేల కోట్లు డివిడెండ్ గవర్నమెంట్ ఇస్తున్నాం. సో గవర్నమెంట్ దాన్ని యూజ్ చేసి ఈ రోజు మా జీడిపి పెరిగింది, మేము అగ్రస్థానంలో ఉన్నాం, మా జీడిపి కూడా పెరుగుతుందంటే జీడిపి పెరుగుతుంది కరెక్టే. కానీ లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఏం లాభం? దానివల్ల ఏమీ జరగట్లేదు. జరిగే లాభం అంతా కార్పొరేట్స్ కి. దాన్ని వ్యతిరేకిస్తున్నాం. వరంగల్ డిస్ట్రిక్ట్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరపు నుంచి మొత్తం అన్ని బ్యాంకులు, ఒక ఎస్బీఐ మిగతా బ్యాంకులు అన్ని దాదాపు మూడు వందల మంది బ్యాంకు ఉద్యోగులు ఈ రోజు నిరసనగా రోడ్డు మీద ర్యాలీ చేసుకుంటూ అంబేద్కర్ దాకా rally. Thank you very much. Kiran Kumar, Regional Secretary and President of Warangal Region.